Bodhan M L A Sudarshan Reddy B C hostel బిడ్డల సమస్యలు పరిష్కరించండి సీనియర్ రిపోర్టర్ అశోక్ కాంబ్లే.
బోధన్ నిజామాబాద్ జిల్లా బోధన్ బీసీ హాస్టల్ సమస్యల మీద సోషల్ మీడియాలో కానివ్వండి, మీడియాలో కానివ్వండి, ఎన్హెచ్ ఛానల్ కానివ్వండి, ప్రజావాణి పేపర్ కానివ్వండి, అదేవిధంగా ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం, బోధన్ ఎంఆర్ఓ గారికి ఫోన్ చేయడం వల్ల బెల్లాల్ రోడ్డుకు ఉన్న బీసీ హాస్టల్ను ఈరోజు ఆర్ఐ వరుణ్ గారు వెళ్ళి విజిట్ చేశారు. సమస్యలని నోట్ చేసుకున్నారు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు. ఆర్డీఓ గారికి, అంబాదాస్ రాజేశ్వర్ సార్ గారికి, తరుణ్ సార్, వరుణ్ సార్ ఆర్ఐ గారికి, ఎంఆర్ఓ విఠల్ గారికి, పూర్వం ఉన్న ఎంఆర్ఓ గంగారాం సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. బీసీ హాస్టల్లో ఏడు ఎనిమిది టాయిలెట్స్ ఉన్నా వాటికి డోరు కొండీలు లేక, సౌకర్యం లేక విద్యార్థులు అవసరం ఎదుర్కొంటున్న దృశ్యం కానివ్వండి, మినరల్ వాటర్ లేక ఇబ్బంది పడుతున్న వైనం, నీళ్లు సరిపోక ఇబ్బంది పడుతున్న వైనం, మామూలు వాటర్ తాగి చర్మ వ్యాధులు, గోకుడు వ్యాధులు గురవుతున్న విద్యార్థుల సమస్యల గురించి చెప్పడం మూలంగా స్పందించి దాని మీద రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి పంపించడము చాలా ప్రజల పక్షాన, విద్యార్థుల విద్యార్థుల పక్షాన ధన్యవాదములు. మరి వరుణ్ సార్ గారికి మేడం గారు, వార్డెన్ మేడం గారు చెప్పారంట, విలేకరి రాత్రి తొమ్మిది ఎనిమిది గంటలకు వస్తున్నాని, అబ్బాయి నా అబ్బాయి గణేష్ అక్కడ చదువుతున్నాడు కాబట్టి మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా సమస్యను మేము అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. మరి ఈరోజు ఇంకా వేరే హాస్టల్లో కూడా ఈరోజు ఇలాంటి పరిస్థితులు ఉంటే వెంటనే అధికారులు స్పందించాలి. బరోబ్బర్ బరోబ్బర్ ప్రతి హాస్టల్లో వెళ్తాం, ఆ సమస్యను అధికారులు పాలకుల దృష్టికి తీసుకెళ్తాం. మా మీద వెళ్ళాడు విలేకరి, వెళ్ళాడు, అది చేశాడు, ఇది చేశాడు, డబ్బులు అడిగారు, అది అడిగారు, ఎన్ని కేసులైనా పెట్టుకోండి, భయపడలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలోని నిరుపేద విద్యార్థులు ఆ ప్రభుత్వ హాస్టల్లో వాళ్ళకు సౌకర్యం లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా మంచి పరిపాలన అందిస్తున్నారు. మరి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, శరత్ రెడ్డి అన్న గారు బోధనలో మంచి పాలన అందిస్తున్నారు. వారికి శుభాకాంక్షలు. వారి దృష్టికి ఖచ్చితంగా సోషల్ మీడియా, మీడియా ద్వారా అధికారులకు రిప్రజెంట్ ద్వారా తీసుకెళ్తాం, ఖచ్చితంగా వెళ్తాం. మా మీద ఎన్ని నిందలు పెట్టినా, కేసులు పెట్టినా, జైలుకు పంపించినా విద్యార్థుల పక్షాన విద్యార్థుల సమస్యను ప్రభుత్వం, అధికారులు, పాలకుల దృష్టికి బరోబరు తీసుకెళ్తాం. ఎన్ని నిందలు వేసినా, ఎన్ని కేసులు చేసినా భయపడం. ముఖ్యంగా ఆర్డీఓ గారికి, ఆర్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి ముఖ్యంగా పాదాభివందనాలు. స్పందించి వెంటనే ఈ సమస్యలు పరిష్కరించి బీసీ విద్యార్థులకు న్యాయం చేయాలని, విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుతున్నాం.